హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి చిన్నపిల్లలకి, కొంచెం టీనేజ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా చూపిస్తాను. మెజర్మెంట్స్ అన్నీ కూడా. ఇదేంటంటే మనకి మెజర్మెంట్కి ఇచ్చారనమాట కస్టమరు. దీని ప్రకారంగా ఇలానే సేమ్ కుట్టమని చెప్పారు. దీనికోసమని ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు, అలాగే ఇది లైనింగ్ పీసు. ఈ లైనింగ్ వచ్చేసి ఇలాగా చూసారు కదా, తడిపి నీట్గా, ఎందుకంటే తడపకపోతే లైనింగ్ అనేది కూడిపోతుంది కాబట్టి ఎప్పుడు కూడా లైనింగ్ తడుపుకొని స్టిచ్ చేసుకోవాలి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ అనేవి నా వైపుకి వచ్చాయి కదా, ఈ ఎడ్జెస్ అనేవి ఇటువైపు వచ్చాయి. మొత్తం ఇవి నాలుగు లేయర్లు, అంటే నాలుగు పీసుల కింద వచ్చింది. బ్యాక్ ఒకటి, ఫ్రంట్ ఒకటి. ఇలా రెండు సమానంగా వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు కనేసి డ్రాయింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ చేసుకున్న తర్వాత బాడీ పొడవు మనకి ఎలా తెలుస్తుందంటే, ఈ మెజర్ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ ఏదైతే అది ఉందో దాన్ని ఇలా పెట్టుకొని భుజాల దగ్గర స్టిచ్చింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా కరెక్ట్గా పద్నాలుగు ఇంచీలు పొడవు వచ్చింది. పద్నాలుగు ఇంచీల దగ్గర డాట్ పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టేసుకోవాలి. అలాగే మూడు ఇంచీల దగ్గర నెక్ కోసమని మూడు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి రెండున్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఈ చంక భాగాన్న డౌన్కి ఎంత ఉందో అది చూసుకోవాలి కాబట్టి మెజర్మెంట్ బ్లౌజ్ని చూసారు కదా, నడుం దగ్గర ఇలా కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఈ జాయింట్ ఏదైతే ఉందో అక్కడ వరకు మనం ఇలా పెట్టుకొని చూసుకుంటే మనకి కరెక్ట్ మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్కి మనకి నెక్ ఎంత కావాలనేది చూసుకోవాలి కాబట్టి ఇక్కడ మనకి ఫ్రంట్కి ఒక half one inch one inch దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బ్లౌజ్ చూసారా, ఇలా కొంచెం ఇలా ఆర్చ్లా వచ్చింది కదా, ఈ షేప్ వచ్చింది కదా, ఈ షేప్ కోసమని మనం వన్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్కి ఎంతైతే ఉందో నెక్ అంతా మనం మెజర్మెంట్ చూసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ కూడా మూడు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ లాగా లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్కి స్క్వేర్ నెక్ లాగా స్టార్ సారీ స్టార్ నెక్ లాగా నేను డ్రా చేస్తున్నాను. ఈ ఫ్రంట్కి వచ్చేసి చూసారు కదా, దీనికి స్టార్ నెక్ వచ్చింది. దానికోసమని నాలుగు ఇంచీలు నాలుగు ఇంచీల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇలాగా ఒక లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక డౌన్ ఏదైతే ఉందో దీనికోసమని వన్ ఇంచు తీసుకోవాలి. వన్ ఇంచు దగ్గర ఒక డాట్ పెట్టేసుకొని ఒక రౌండ్ గీసేసుకోవాలి ఇలాగా. తర్వాత మనకి ఫ్రంట్కి ఈ మామూలు బ్లౌజ్కి అయితే మూడు డాట్స్ వేసుకుంటాం కదా, త్రీ డాట్స్ వచ్చినట్టు. దీనికైతే అలా కాదు, ప్రిన్స్ కట్ కదా, దానికోసమని ఇప్పుడు ఇక్కడ ప్రిన్స్ కట్కి డాట్స్ వేసుకోవాలి కాబట్టి దానికోసమని ఇలాగా మూడు ముప్పావు దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఈ రెండిటికి సెంటర్లో మూడు ముప్పావు. అలాగే ఈ పొడవు వచ్చేసి డాట్ పొడవు నాలుగున్నర. ఇలా డాట్ పెట్టేసుకున్న తర్వాత వీళ్ళకి చెస్ట్ పెద్దగా ఉండదు కాబట్టి చాలా తక్కువగా ఉంటుంది. దానికోసమని ఇలాగ ఇక్కడ నుంచి మూడు ఇంచుల దగ్గర నుంచి చూసుకోవాలి. మూడు ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇక్కడ ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఇలాగ మూడున్నర, ఇది ఒకటిన్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలాగ ఒక లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దీనికి, అంటే ఇక్కడ ఒక డాట్ లాగా రావాలి కాబట్టి దీనికోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి చంక రౌండ్ ఎంత ఉందనేది ఎలా చూసుకోవాలంటే ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ ఏదైతే ఉందో అది తీసుకొని ఎనిమిది ఇంచీలు రౌండ్ వచ్చింది. ఎనిమిది ఇంచీలు కూడా ఇలాగే మనం టేప్ వేసుకొని ఎనిమిది ఇంచీల దగ్గర ఒక డాట్ పెట్టేసుకోవాలి. అలాగే ఈ కింద భాగం నడుము ఉంది కదా, దీనికోసం కూడా ఎనిమిది ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల కోసమని రెండు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఖర్చుల కోసమని రెండు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ దగ్గర ఉంది కదా, దీన్ని జస్ట్ కొంచెం ఇలా రౌండ్ వచ్చేలాగా ఇలాగ ఒక రౌండ్ లాగా గీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఈ ఫ్రంట్ పార్ట్ ఒకటే మనం కట్ చేసుకోవాలి, కింద పార్ట్ కాకుండా. అంటే సేమ్ బాడీ అంతా ఫ్రంట్ బ్యాక్ ఒకలానే వస్తుంది. ఈ డాట్స్ అనేవి కొంచెం తేడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా డ్రాయింగ్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు కానీ గీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ ఎంత ఉందనేది ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని చూసుకుంటే సరిపోతుంది. ఈ ఉక్సులు పట్టీ ఉంది కదా, ఉక్సులు పట్టీ దగ్గర నుంచి మనం చూసుకోవాలి. నాలుగు ఇంచీలు ఉంది కదా, అలాగే ఈ నాలుగు ఇంచీలు కూడా ఇక్కడ డాట్ పెట్టేసుకోవాలి. అలాగే మూడు ఇంచుల దగ్గర ఒక డాటు, ఇక్కడ కూడా మూడు ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా ఖర్చుల కోసమని హాఫ్ ఇంచ్ అటు ఇలా కట్ చేసుకొని గీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ లాగా గీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ కూడా స్టార్ నెక్ లాగా, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కూడా స్టార్ నెక్ డ్రాయింగ్ చేస్తున్నాను. దానికోసమని ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఫ్రంట్కి కూడా ఫోర్ తీసుకున్నాం కదా, దీనికి కూడా ఫోర్ ఇంచెస్ తీసుకొని ఇక్కడ సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ ఎందుకు ఒక పావు ఇంచు నేను లోపలికి డ్రాయింగ్ చేశానంటే ఇలా చేయడం వల్ల భుజాలు అనేది జారకుండా ఫిట్గా చాలా నీట్గా వస్తుంది. ఈ టిప్ అనేది మీరు తప్పనిసరిగా పాటించండి, మీకే తెలుస్తుంది బ్లౌజ్ అనేది ఎంత అందంగా వస్తుంది అనేది. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. దానికోసమని ఇలాగా రెండు పార్ట్లు తీసుకొని ఇలా రెండు పీసులు తీసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్కి already hands cut work design వచ్చింది కాబట్టి దీనికి మనకి పెద్దగా పని ఉండదు, పైపింగ్ కూడా వేయనవసరం లేదు. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉంది అనేది ఈ మెజర్మెంట్ బ్లౌజ్ చూసుకోవాలి. పది ఇంచీలు పొడవు, అలాగే ఈ రౌండ్ వచ్చేసి హ్యాండ్ రౌండ్ వచ్చేసి నాలుగు ముప్పావు.
హ్యాండ్కి కింద భాగాన ఈ రౌ ఈ పొడవు చూసుకోవాలి కాబట్టి దాని దానికోసమని ఏడించులు తీసుకోవాలి. అలాగే హ్యాండ్ పైకి వచ్చేసరికి కొంచెం వెడల్పు అవుతుంది కదా, దానికోసమని ఆరు ఇంచులు తీసుకోవాలి. ఆరు ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక లైన్ గీసేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక వన్ ఇంచ్ దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలాగ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రౌండ్ వచ్చేటట్టు ఇలాగ ఒక రౌండ్ గీసేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చుల కోసమని రెండు ఇంచీలు ఎక్స్ట్రా ఒక డాట్ పెట్టుకొని ఇది కూడా ఒక లైన్ గీసేసుకోవాలి. ఈ సెంటర్లో చిన్న డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కొంచెం లోతు తీసుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఈ సెంటర్లో సెంటర్లో హాఫ్ ఇంచ్ దగ్గర ఒక డాట్ పెట్టేసుకోవాలి. ఈ సెంటర్లో ఒక డాట్ పెట్టుకున్న తర్వాత ఈ సెంటర్ నుంచి ఈ ఈ డాట్ వరకు ఇలాగా ఇలా లోతు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం చిన్న డాట్ పెట్టుకోవాలి. ఇంతేనండి, హ్యాండ్స్ వచ్చేసాయి. అలాగే మనకి front back part front part కూడా వచ్చేసింది. ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేసుకుందాము. మనకి ఈ లైన్ అయితే తీసుకున్నామో మనకి కరెక్ట్ మెజర్మెంట్ అక్కడికే కావాలి కాబట్టి మనం అక్కడి నుంచి చూసుకొని బ్లౌజ్ని కట్ చేసుకో.
చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ ప్రిన్స్ కట్ అనేది ఈ మెజర్మెంట్స్తో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.